Hello friends, welcome back to our channel. దేశంలో యువత ఆలోచన మారుతోంది. 9 to 5 job బోర్గా ఫీల్ అవుతున్న వారి సంఖ్య పెరుగుతోంది. ఏదైనా ఛాలెంజింగ్గా ఉండాలని ఆశిస్తున్నారు. కెరీర్ను కూడా ఛాలెంజింగ్గా ఉండేలా ప్లాన్ చేసుకుంటున్నారు. అందుకే చేస్తున్న ఉద్యోగాల్ని వదిలి మరీ బిజినెస్ ప్లాన్ చేస్తున్నారు. అయితే బిజినెస్ అనగానే చాలామంది ఎక్కడ నష్టం వస్తుందోనన్న అనుమానంతో వెనుకడుగు వేస్తూ ఉంటారు. అయితే మార్కెట్ అవసరాలకు అనుగుణంగా వ్యాపారాన్ని ప్లాన్ చేసుకుంటే లాభాలు పొందొచ్చు. అలాంటి ఒక బెస్ట్ బిజినెస్ ఐడియా గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచాన్ని భయపెడుతోన్న వాటిలో ప్లాస్టిక్ ప్రధానమైనది. రోజు రోజుకు పెరిగిపోతున్న ప్లాస్టిక్ భూతం పర్యావరణంతో పాటు మనిషి ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపుతోంది. దీంతో ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించే దిశగా అడుగులు పడుతున్నాయి. ఇందులో భాగంగానే పేపర్ గ్లాసులు పెద్ద ఎత్తున అందుబాటులోకి వస్తున్నాయి. ఈ అవసరాన్ని మంచి వ్యాపారంగా మార్చుకోవచ్చు. ఇందుకే పేపర్ కప్ తయారీ యూనిట్ను ఎలా ఏర్పాటు చేసుకోవాలి, ఇందుకు ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఆదాయం పొందొచ్చు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పేపర్ కప్ తయారీ యూనిట్ను తక్కువ బడ్జెట్తో ప్రారంభించవచ్చు. ఇందుకోసం పెద్దగా పెట్టుబడి కూడా అవసరం లేదు. పేపర్ కప్స్ తయారీకి స్మాల్ స్కేల్ సైజ్ మిషన్స్ అవసరపడతాయి. వీటి ధర 1,00,000 నుంచి అందుబాటులో ఉంటుంది. ఎక్కువ కప్స్ను తయారు చేసే పెద్ద మిషన్ అయితే 10.70 లక్షల వరకు ఉంటుంది. వీటితో పాటు పేపర్ కప్ తయారీ యూనిట్కు కొంత ఖాళీ స్థలం, విద్యుత్ సదుపాయం ఉండాలి. ఇదిలా ఉంటే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం అందిస్తోన్న ముద్ర లోన్స్ ద్వారా మనం పెట్టుబడిలో 75% తక్కువ వడ్డీకే రుణాన్ని పొందొచ్చు. మిగతా 25% మనం సొంతంగా పెట్టుబడి పెట్టుకోవాల్సి ఉంటుంది. మొదట్లో వ్యాపారాన్ని ప్రారంభించాలనుకునే చిన్న మిషన్లతో ప్రారంభించడం బెటర్గా చెప్పొచ్చు. ఒక పేపర్ కప్స్ తయారీకి రా మెటీరియల్ అవసరపడుతుంది. పేపర్ రీల్స్తో పాటు బాటమ్ రీల్స్ అవసరపడతాయి. పేపర్ రీల్స్ కిలో 10 రూపాయలు ఉంటుంది ధర. బాటమ్ రీల్స్ కిలోకు 80 వరకు పలుకుతోంది. ఇక ప్రతి ఏటా సరాసరి 2 కోట్లకు పైగా పేపర్ కప్లను తయారు చేయొచ్చు. ఒక్క పేపర్ కప్ 30 పైసలు అనుకున్న ఏడాదికి ఎంత ఆదాయం ఆర్జించవచ్చో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.